ఈరోజు నీ పిల్లల్ని ఎవరి చేతిలో పెడుతున్నావు? నీ బిడ్డల్ని, నీ పిల్లల్ని, నీ కుమారులను, నీ కుమార్తెలను దేవుని చేతిలో పెట్టాలి. ఎవరి చేతిలో పెడితే వాళ్ళ చేతిలో మన పిల్లల్ని పెట్టకూడదు. ఎవరి చేతులు పెడితే వాళ్ళ చేతులు నీ పిల్లల్ని పెడితే వారి బ్రతుకులు, వారి జీవితాలు భయంకరమైన పరిస్థితులకు వెళ్తాయి. మన బిడ్డల్ని ఎప్పుడైనా దేవుని చేతికి మనం అప్పగించాలి. దేవుని చేతిలో వాళ్ళని పెట్టాలి. దేవుని వాళ్ళని పెంచగలగాలి. దేవుని వాక్యంతో వారు నింపబడేలా చేయాలి. ప్రార్థన చేతి వారు ఎదిగేలా చేయాలి. కానీ ఈరోజు చాలా మంది క్రైస్తవ పిల్లలు లోకంలో తిరుగుతున్నారు, అంటే లోకంలో పెడుతున్నారు వాళ్ళని, లోక సంబంధమైనటువంటి పరిస్థితుల్లో పెడుతున్నారు వాళ్ళని, దుష్టుని చేతుల్లో పెడుతున్నారు వాళ్ళని, సాతాను చేతికి అప్పగిస్తున్నారు వాళ్ళని. అందుకే అనేక మంది కుమారుల జీవితాలు, కుమార్తెల జీవితాలు లోకంలో పతనమైపోయి ఈరోజు పాడైపోతున్నాయి చాలా మంది క్రైస్తవ కుమారుల జీవితాలు, కుమార్తెల జీవితాలు. కారణం ఏంటంటే వారి జీవితాలు ఎవరి చేతులు పెట్టాలి, వారి చేతులు పెట్టాల. సమూయేలు చిన్న వయసులోనే దేవుని చేతిలో పెట్టబడ్డాడు కనుక గొప్పవాడు. నీ పిల్లలు కూడా అలాగ అవ్వాలంటే దేవుని చేతికి అప్పగించాలి.